ఒక రైతు, తన భార్య, ఇద్దరు పిల్లలు, పదమూడు సంవత్సరాల కొడుకు, పదకొండు సంవత్సరాల పాప, మొత్తం కుటుంబం అంతా పొలంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయారు అనే వార్త చూడగానే తెలియకుండానే కళ్ళు చెమర్చాయి. ఆ ఫోటో చూస్తూ ఉంటే ఆ రైతు, భార్య, పదమూడు సంవత్సరాల కొడుకు, పదకొండు సంవత్సరాల పాప, చిన్న బుడ్డది మంచిగా చీర కట్టుకొని ఫోటో దిగి ఆ ఆ ఫోటో చూడగానే తెలియకుండానే కళ్ళు చెమర్చిపోయాయి. కుటుంబంతో సహా, చిన్న పిల్లలతో సహా చిన్న పిల్లలతో సహా చంపే ఆత్మహత్యకు పాల్పడేంత ఎప్పుడురా బాబు ఇవి ఆగేది, ఏంట్రా బాబు రైతుకి కష్టాలేంట్రా బాబు నిజంగా అసలు ఏ అసలు కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం సింహాద్రిపురం మండలం దిద్దెకుంట గ్రామానికి చెందిన నాగేంద్ర అట. ఒకటిన్నర ఎకరా చేను ఉంటే, పొలం ఉంటే మరి సీని చెట్లు పెట్టిండ్రు. అంటే సీని చెట్లు అంటే సీనికాయలు అంటే తెలుసా, మోసంబి సీనాకాయలు అంటారు కదా, అవి పెట్టిండట. అది ఓకే ఒక రకంగా నడుస్తుంటే తర్వాత కౌలుకు తీసుకున్నాడు ఒక ఆరు ఎకరాలు, అదంతా నష్టాలు. కౌలుకు తీసుకున్నాడు, అంతా నష్టాలు. వ్యవసాయానికి పనికి వస్తుంది కదా అని చెప్పి ఒక ట్రాక్టర్ కొనుక్కున్నాడు కంతుల కింద, ఈఎంఐల కింద. కట్టలేక అది తీసుకెళ్లారు, తీవ్ర అవమానంగా ఫీల్ అయ్యారు. మధ్యలో సరే ఇక నష్టాలు ఉన్నాయి, ఎవరైనా ఎట్లా భావిస్తారు అంటే మరి ముఖ్యంగా రాయలసీమ పల్లెల్లో పాడి ఉంది, పంట ఉంది, దానికి కాసింత పాడి తోడైతే అంటే ఎనుములు ఆవులు కొనుక్కొని కాసింత పాలు అమ్ముకుంటే ఎంతో కొంత ఇన్ని వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైతే కదా అన్నట్లు పెట్టుకుంటారు. అట్లా నాలుగు లక్షలుగా పెట్టి రెండు బర్రెలు కొనుక్కొని ఆ పాలమ్మి కాసింత ఏదో సహగా కాసింత ఉపయోగంగా ఉంటుండేనట. ఆ ఆ ఎనుములు, ఆ గేదెలు అవి దూడలతో సహా ఎవరో దొంగ ముండా కొడుకులు తీసుకెళ్ళి దొంగతనం చేసి వెళ్ళిపోయినట్టు. ఒక పక్క కౌలు దాంట్లో పెట్టిండేదేమో దిగుబడి రాలే, ఒక ట్రాక్టర్ కోసం మళ్ళీ కట్టాల్సి వచ్చింది, ఈ గేదెల మీద తీసుకుని అప్పు కట్టాల్సి వచ్చింది. తను ఒకటిన్నర ఎకరా సీని తోట ఉంటే దాన్ని ఏమో ఏమంటారు ఆయకానికి పెట్టారంటారు, అంటే మార్ట్గేజ్ అంటే అప్పులకు తాకట్టు. ఒక అడిగే వాళ్ళు అప్పులు ఎక్కువైపోయారు, దిగుబడి రాలే, నష్టాలు భరించలేక భార్యను పిల్లలను ఒక్కోసారి విడిగా పొలం దగ్గరికి తీసుకెళ్ళి ఒక్కొరు ఒకసారి వాళ్ళని అట్లా ఆత్మహత్య చేసుకొని ఈయన చివరిలో ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. విగత జీవులుగా పడి ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే కళ్ళలో రక్తం పట్టింది. ఎంత దారుణం నిజంగా. కుటుంబం కుటుంబం.